అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి కోట్లు గడించే యోగం రాబోతుంది. ఇంట్లో ఈ ఒక్క వస్తువు ఉంటే గనక వెంటనే తీసి బయటపడేయండి, లేకుంటే మీకు కష్టాలు అస్సలు తప్పవు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈ గురువు గారికి ఏ సమస్యలు ఉన్నా ఫోన్ చేసి మాట్లాడండి. పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు అందిస్తారు. ఈ గురువుగారి phone number eight six three nine four nine four nine five eight. మీరు ఎక్కడున్నా సరే ఈ నెంబర్కి కాల్ చేసి అడగండి. ఈ మీ సమస్యలకి ఏ సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుంది. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఈ గురువుగారు చెప్పింది ఇరవై నాలుగు గంటల్లోనే నెరవేరుతుంది. చాలా చక్కటి పరిష్కారాలు మనకు అందిస్తారు. ఎక్కడున్నా సరే ఫోన్ కాల్ ద్వారానే సంప్రదించవచ్చు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీ సమస్యలకన్నిటికీ పరిష్కారం కనుక్కోండి. అలాగే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అప్పుడు ఈ వీడియోపై మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారు కోట్లు గడించే యోగం ఏ విధంగా రాబోతుంది, ఏ వస్తువు ఇంట్లో ఉంటే తీసి బయట పడవేయాలి, ఆ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా వృషభ రాశి వారు కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో ఎక్కువగానే ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకు మేలు చేయాలి అనే దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేనితనం ఈ వృషభ రాశి వారిలో కొంచెం కూడా కనిపించదు. ఇతరులలో వారి యొక్క అభివృద్ధికి ఎప్పుడూ కూడా తోడ్పడి వారు ఉన్నత స్థాయికి ఎదగాలని, వారు ఉన్నత స్థాయికి చేరుకునేలాగా మార్గనిర్దేశంగా ఉంటారు. అలాగే వృషభ రాశి వారు ఇటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ వారి జీవితంలో కూడా అనేక రకాలైనటువంటి కష్టాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరు కొంతమంది వ్యక్తుల వల్ల ఆర్థిక నష్టాన్ని చవిచూశారు. దానివల్ల మానసికంగానూ ఎంతగానో కృంగిపోయారు. ఆర్థిక నష్టం కారణంగా కుటుంబ సభ్యులతో కూడా మీకు విభేదాలు వచ్చాయి. ఈ పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అయితే వృషభ రాశికి చెందినటువంటి మరికొంతమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇక ఇంకొంతమంది జీవితంలో నిరాతనకు లోనైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నారు. అంటే ఎవరూ వీరిని పట్టించుకోవట్లేదని ఒంటరిగా వారి యొక్క జీవితాన్ని వారు నెట్టుకు వస్తున్నారు. చాలా నిరాశలో, డిప్రెషన్లో ఉన్నారని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీకు కలహాలు ఏర్పడ్డాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు మానసిక ప్రశాంతత కరువు అయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేక ఊరికి ఊరికే గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితిలో ఉన్న వంటి వృషభ రాశి వారు కూడా ఈ యొక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే గనుక వెంటనే మీరు తీసి బయట పడవేయండి. ఎందుకంటే ఆ వస్తువు రూపంలో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వ్యాప్తి చెంది ఉంది. ఆ వస్తువు ఎప్పుడైతే మీరు ఇంట్లో నుంచి బయట పడవేస్తారో మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. ఆర్థికంగా మీరు పురోగతి చూస్తారు. అలాగే మీ వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే జీవితం అంతా కూడా చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అలాగే వృషభ రాశి వారు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనే విషయం జరుగుతుంది. అందుకని వీరిని నమ్మకుండా ఉంటేనే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎవరితో కూడా చెప్పుకోలేని ఒక ముఖ్యమైన విషయాలు ఒక పర్సన్ దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని మాత్రం అసలు నమ్మవద్దు. వ్యక్తుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మానసికంగా శోభకి గురయ్యేటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మీ జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారాలు కూడా మీరు కనుక్కుంటారు. సహనం అనేది కోల్పోకూడదు. ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి విజయం సాధించుకోవాలి. ఇక ఈ వృషభ రాశి వారు అన్నిటిలో కూడా ముందులోనే ఉంటారు. మీ యొక్క జీవితంలో మీరు అనేక విజయాల్ని మీ సొంతం చేసుకోబోతున్నారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపించడానికి జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉంటాయి. మీ యొక్క జీవిత భాగస్వామి అన్ని విషయాల్లో కూడా మీకు సపోర్ట్ చేస్తారు. అందువలన మీకు ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక మీ వ్యాపార భాగస్వాముల వల్ల కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములే కారణం అవుతారు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా వృషభ రాశి జాతక ప్రకారం మీ జీవితంలో మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడ్డ ఫలితాలు కూడా ఉన్నాయి. జీవితం అంటే ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా సాఫీగా సాగదు. కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి మనిషికి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కూడా కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు ఈ వస్తువులు మాత్రం అసలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఈ వస్తువులు మీరు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి సమస్యల్ని, కష్టాల్ని కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ విషయంలో ఖచ్చితంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్క విషయం మాత్రం మీరు తెలుసుకుని కూడా నిర్లక్ష్యం చేశారంటే మీరు మాత్రం ఎనలేని కష్టాల పాలవుతారు అని జ్యోతిష నిపుణులు తెలియజేయడం అయినది. ఈ రెండు వస్తువులు మాత్రం ఎవ్వరికీ ఇవ్వకండి. రెండు వస్తువులు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం, ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీరు పొందాలంటే గనుక ఈ సుగంధ ద్రవ్యాలు అనేవి అసలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే ఏంటంటే మనం వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అదేనండి లవంగాలు, యాలకులు. ఇటువంటి సుగంధ ద్రవ్యాలైనటువంటి ముఖ్యమైన వస్తువులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా సరే మనం వంట చేస్తున్నప్పుడు ఇంటిలో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కన ఉండే వాళ్ళకు కానీ, లేదంటే మన ఎదురింట్లో ఉండే వాళ్ళకు కానీ, లేదంటే మన ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర కానీ మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఆ అవసరమైనటువంటి వస్తువుల్ని తెచ్చుకుంటూ ఉంటాము. ఈ విధంగా కూడా ఆ రెండు వస్తువుల్ని మీరు అసలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీరు మర్చిపోయి కూడా ఎవరికీ ఇవ్వకండి. ఒకవేళ మీరు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ ఎవరికైనా సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుంచి పంపించినట్లే అవుతుంది. ద్వారా మీరు కోరుకుని కష్టాల్ని కొను తెచ్చుకున్నట్లే అవుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి కలగదు. అప్పుడు ఆ సమయంలో మనకి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, ఇబ్బందులు, బాధలు అనేవి మనల్ని వెంటాడుతూ వస్తాయి. ఆర్థిక పరంగా కూడా మనం చాలా అంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి వారు ఎంతో జాగ్రత్త పడాలి. సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన వస్తువులు ఎవరైనా సరే మిమ్మల్ని అడిగితే మాత్రం మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచి జరుగుతుంది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వృషభ రాశి వారు పేదరికాన్ని అనుభవించడం కారణం ఈ రెండు వస్తువులు. వీటిని తీసివేసి వెంటనే మీ ఇంటి నుంచి బయట పడవేయండి. మీ కష్టాలకు మీరే మంచి ఫలితం తెచ్చుకోండి. అంటే మీ కష్టాన్ని తగ్గించుకోండి. ఈ విషయాలను మన జ్యోతిష శాస్త్రంలో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి కూడా ఒక్కొక్క ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం ఇంట్లో అమర్చుకోవాలి అని చెప్తారు. ఇక వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏవి పాజిటివ్ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఏ వస్తువులు ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ని ప్రదర్శిస్తూ ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా మనకి క్లియర్గా మన శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఆ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నిజానికి చెప్పాలంటే జ్యోతిష శాస్త్రం చెప్పేది హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు పెద్దవాళ్ళకి చెప్పింది దానికి సంబంధించి తెచ్చి మనకి జాగ్రత్తలు చెప్తున్నారు. కానీ వెనకటి కాలంలో జ్యోతిష శాస్త్రాలు కానీ పెద్దవాళ్ళు కానీ మనకి చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పినట్లుగా మనకి వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే బ్రహ్మంగారు చెప్పింది కాలజ్ఞానం ఎలాగో ఎలాగైతే జరుగుతుందో అలాగే పెద్దవాళ్ళు చెప్పింది కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి ఇప్పటి రోజుల్లో మీరు వాటిని నమ్మకపోయినా కనీసం వినండి. అంతేకాని ఇప్పటి రోజుల్లో ఎవరు కూడా నమ్మట్లేదు. కానీ వెనకటి కాలంలో చెప్పినవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా చెప్పిన చెప్పినట్టుగానే జరుగుతాయి. వాళ్ళు ఎందుకంటే ఆలోచించి చెప్తారు ఏమో కానీ వారు చెప్పింది మాత్రం ఖచ్చితంగా వినండి. అలాగే వృషభ రాశి వారికి ఇంట్లో ఏ వస్తువు అయితే ఉండకూడదు ఆ వస్తువు గురించి ఇప్పుడు ఏ తెలుసుకుందాం. ఏ వస్తువు ఇంట్లో ఉండకూడదు, ఏ వస్తువు మనకి ఇంట్లో ఉంటే మనకి దుష్టశక్తులు ఇంట్లోకి వస్తాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే గనుక వెంటనే తీసి బయట పడవేయండి. అయితే ఆ వస్తువు ఏమిటి అంటే గనుక విరిగిపోయినటువంటి కత్తెర.
విరిగిపోయినటువంటి కత్తెర అనేది అశుభానికి సంకేతం. కొంతమంది మొదట్లో కావచ్చు, చివరిలో కావచ్చు, కొంచెం విరిగిపోయినా కానీ అది పనిచేస్తుంది కదా అని ఇంటిలోనే వాడుకుంటూ దాన్ని దాపెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన మీరు అనేక రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబ యొక్క వాతావరణం కూడా అంతా కూడా ప్రశాంతత లేకుండా మారిపోతుంది. అలాగే మీ జీవితంలో నిరాతనకు లోనవుతారు. అలాగే ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు కూడా మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. మీకు కష్టాలు తప్పవు. కాబట్టి మీరు విరిగిపోయినటువంటి కత్తెర గనక ఇంట్లో ఉంటే గాని దానిని చెత్తలో పడేయడం కానీ, లేదంటే మీరు పనికిరాని వస్తువుల్లో పడేసి బయట పడేయడం కానీ చేయండి. లేకపోతే మీరు సమస్యల్ని కొని తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే వృషభ రాశి వారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. శివారాధన చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. ప్రతి శుక్రవారము రోజు ధూప ద్వీప నైవేద్యాలతో ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి శుభకరమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా కొత్త వారు ఎవరైనా చూసేవారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఏ సమస్యలు ఉన్నా ఆ గురువు గారికి ఫోన్ కాల్.